సార్, ఈ మధ్య వచ్చిన సొలోమోన్ విజయ కుమార్ గారు రాసిన మునికాంతపల్లి కథల గురించి మీ అభిప్రాయం చెప్తారా?
మీరు పంపించిన 4 కథలు చదివాను. బొమ్మలోళ్ళ చర్చి ఆరాధన, పిఎత్తే మాదిగ సుబ్బులు, ఈరు నాగార్జున గోడిని బడిలో ఎత్తున్నారు, దేవగన్య చిత్ర. ఈ 4 కథలు చదివాను నేను. ఈ 4 కథల్లో బొమ్మలోళ్ళు అనేటటువంటి వాళ్ళు క్రైస్తవులుగా మారి చర్చికి వెళ్ళడం కథ. ఈ కథలో ప్రధానమైనటువంటిది పాస్టర్. ఆయన ఈ ఆదివారం నాడు దేవాలయం నడపడానికి చేసేటటువంటి కృషి బాగా కనిపిస్తుంది. ఆ ప్రార్థనకు వచ్చేవాళ్ళు, ఆరాధనలో పాల్గొనేవాళ్ళు, ఆ పల్లెలో ఉండేటటువంటి జనం, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ తీరుతెన్నులు కనిపిస్తాయి. దీంట్లో ఈ పాదిరి గారి కృషి, సామాన్యులు చర్చికి హాజరు కావడం యథార్థంగా ఉంది, ఉన్నది ఉన్నట్లుగా రాసినట్టుగా ఉంది. పిఎత్తే మాదిగ సుబ్బులు కథ, ఆ అమ్మాయి ఎటువంటి చోట్ల పనులు చేస్తుంది, ఎట్లాంటి పనులు చేస్తుంది, వాళ్ళు ఎంతెంత ఇస్తారు అన్న దాన్ని గురించి ఉన్న కథ. ఆ అమ్మాయి చిన్నపిల్లలకి తల్లి చేసే కార్యక్రమం లాంటిదే చేస్తూ ఉంది అని మనం అనుకుంటే ఆమె చేసే పని ఎంత పవిత్రమైందో అనిపిస్తుంది. వీధి బడిలో పిల్లల్ని స్కూలుకు పంపడానికి తల్లిదండ్రులు పడే యాతన హీరో నాగార్జున గౌడ్ని బడిలో చేస్తున్నారు కథలో ఆ ఇద్దరు పిల్లల్ని బడికి పంపడానికి తల్లిదండ్రులు చేసినటువంటి ప్రయత్నం చాలా చక్కగా ఉంది. దేవగన్య చిత్రాలు అంత అందమైన అమ్మాయి అంత పేదతనంలో పుట్టడం కారణంగా కుటుంబాన్ని కాపాడుకోవడానికి చేయరాని పని చేసి ఎయిడ్స్ వ్యాధితో అంతరించిపోవడం గుండెలు పిండేటట్టుగా ఉంది. ఈ 4 కథల్లో నెల్లూరు ప్రాంతంలోని పేదల, సామాన్యుల వీళ్ళ జీవితాలు, ఈ మాదిగలు, ఈ బొమ్మలాటలోళ్ళు, వీళ్ళకి సంబంధించినటువంటి జీవితాలని చాలా యథార్థంగా చిత్రించిన కథలు ఇవి. కథగా కంటే కూడా, కథకి ఉండవలసినటువంటి పద్ధతి కంటే కూడా జీవితం చెప్పాలన్నటువంటి ఆరాటం సాల్మన్ విజయ్ కుమార్కు ఉంది. జీవితాన్ని చాలా బాగా చూపించాడు. బాగా అక్కడి భాషను రాయడానికి, నెల్లూరు ప్రాంతం మండలికాన్ని రాయడానికి గట్టి ప్రయత్నం చేశాడు. నేను ఇంతకు ముందేమి సాల్మన్ విజయ్ కుమార్ రాసింది చదవలేదు, కానీ మీరు పంపడం వల్ల ఈ 4 కథలు చదివాను. ఈ 4 కథలు 4 జీవన పార్శ్వాలని బాగా ప్రదర్శించాయి. నాకు బాగా ఇష్టమైనవి.
దీనిలో వాడిన భాష ఏదైతే ఉందో అది కొన్ని చోట్ల చాలా స్టార్క్గా అనిపిస్తుంది సార్. దాని మీద మీ అభిప్రాయం ఏమిటి?
ఈ భాషలో ఇది నెల్లూరు దగ్గర ప్రజలు మాట్లాడే, సామాన్యులు మాట్లాడే, పల్లె వాళ్ళు మాట్లాడే, చిన్నవాళ్ళు అనుకునే వాళ్ళు, మాలమాదిగలు మాట్లాడే భాష లాంటిదండి ఇది.
Sir. Sir.
ఈ భాష ఉన్నది ఉన్నట్లుగా రాయడానికి ఆయన గట్టి ప్రయత్నం చేశాడు.
Sir. Sir.
అట్లా రాయడం చాలా కష్టం కూడా.
Sir. Sir.
కానీ రాయడానికి ఆయన శ్రద్ధ తీసుకొని జాగ్రత్తగా జీవితంలో ఇట్లా మాట్లాడతారు అనేది రాయడం ఆయన స్పష్టమైనటువంటి ఉద్దేశ ప్రయోజనం.
హ్మ్. హ్మ్.
దాన్ని కోరి చేశాడు ఆయన. ఎక్కడన్నా కొద్దిగా సామాన్యులు బూతులుగా ఉన్నాయి అనుకునే పదాలు వస్తే వాళ్ళు అట్లా మాట్లాడతారు అని మాత్రమే మనం సర్దుకోవాల్సిందే కానీ అవి మనం ఇబ్బందిగా ఉంది అని అనుకోకూడదు.
విజయ్ కుమార్ గారి మునికాంతపల్లి కథలు చదివాను. చాలా సంతోషం వేసింది. గడిచిన ఏడాది తెలుగు కథకు జరిగిన కొంత ఉపకారం కథలని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఏమంటే ఇటువంటి చిట్టి పొట్టి కథలు గతంలో చాలా మంది రాశారు. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఇతివృత్తం, అది కూడా నెల్లూరు మాండలికం. అది మాండలికం కూడా ఒక వర్గ ప్రజలు మాట్లాడే ఒక మాండలికంలో ఆయన రాశాడు.
సార్.
ఈ కథలకు ఉండే అతి ముఖ్యమైన ఆకర్షణ అది. చాలా బాగా రాశాడు ఆయన. మాండలికం మీద రచయితకి మంచి అధికారం ఉన్నంత మాత్రాన కథనం బాగుండాలని ఏం లేదు. నాకు నచ్చడానికి కారణం ఏంటంటే కేవలం మాండలికంలో రాశారు ఆయనను, లేకపోతే ఇతివృత్తం బాగుందనో, మనకి అపరిచితమైన ఒక జీవితం కాదు.
హ్మ్. హ్మ్.
మాండలికాన్ని సృజనాత్మకంగా చిన్న వాక్యాల్లో వాడుకోవడం ఆయనకి అలవడింది.
హ్మ్.
అందువల్ల ఆయన మంచి రచయితని, ముందు ముందు మంచి కథలు ఆయన రాస్తారని నాకు నమ్మకం. సరే, మాండలికం తాలూకు పరిమితులు ఎలాగో ఉంటాయి. గతంలో చాలా మంది మాండలికంలో రాశారు, కథలు నవలలు వచ్చేవి. దానికి సహజమైన కొన్ని పరిమితులు ఉంటాయి. అయితే ఏంటంటే నా వ్యక్తిగతమైన అభిప్రాయం ఏంటంటే మాండలికంలో ఇవి రాయడం చాలా అవసరం. కథ కానీ నవల కానీ మాండలికంలో రాయడం చాలా అవసరం.
హ్మ్.
ఇప్పటికే మనం చాలా మాండలికం పోగొట్టుకున్నాం మనం. అయితే ఏంటంటే ఇప్పుడు కూడా మామూలుగా కూడా మనం భిన్న ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, మామూలుగా చదువుకున్న వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళు మన ప్రాంతంలో మాట్లాడుతున్న కొన్ని మాటలు బయట వాళ్ళకి అర్థం కాదు. Again it's natural. ఇంకా ఏంటంటే నేను రచయితను కోరేది ఏంటంటే మాండలికంలో రాస్తూనే దానికి పరిమితం అవ్వకుండా మామూలుగా మనం అందరం వాడుకుని ఏదైతే జీవన భాష అనుకుంటున్నామో అందులో ఆయన రాయడం చాలా అవసరం.
హ్మ్.
మంచి రచయిత మనకి గత ఏడాది తెలుగు సాహిత్యానికి పరిచయం అయ్యాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన అంతకుముందు రాసింది నాకు తెలియదు. ఫేస్బుక్ లో ఈ కథలు వచ్చినప్పుడు ఒకటో నేను చూశాను. ఎందుకంటే ఆయన పరిచయంలో రాసినప్పుడు నాకు స్ఫురించే, అంత ముందు జ్ఞాపకం లేదు కానీ అందులో చూసినప్పుడు జ్ఞాపకం వచ్చింది.
హ్మ్.
కొంతమందికి ఆయన వాడిన మనం 4 లెటర్ వర్డ్స్ అని పొలైట్గా మాట్లాడినట్టయితే ఆయన వాడిన 4 లెటర్ వర్డ్స్ మీద కొంతమంది అభ్యంతరాలు వెలిగించారు.
<chuckles> హ్మ్. హ్మ్.
నేను అనుకోవడం అభ్యంతరాల్లో కూడా అంత అసహజమైంది ఏమీ కాదు. ఎందుకంటే మనం కొన్ని కొన్ని పదాలు కొన్ని కొన్ని వాడడం అంతే అవి.
హ్మ్.
అయితే అవి కథలో సందర్భానుసారం వాడక తప్పదు అని భావిస్తే వాడదు, దానివల్ల భూమి బద్దలైపోయే విషయం ఏమీ కాదు. అయితే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, అట్లీస్ట్ ఇప్పుడు నేను చదివిన మణికాంతపల్లి కథల్లో ఆయన వాడిన 4 లెటర్ వర్డ్స్ వాడకపోయినా కూడా కథకి ఎటువంటి నష్టం వాటిల్లో ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
కథలు అటువంటి కథలు, అవి మనసుకి డైరెక్ట్ గా మనసుకి టచించేటువంటి కథలు.
హ్మ్. హ్మ్.
I expect lot many wonderful stories from him. అంటే వయసులో ఆయనకంటే నేను బాగా పెద్దవాడిని కనుక అంటున్నాను.
హ్మ్. హ్మ్.
చాలా సంతోషం. Welcome him to literary world. ఆయన expect very good many more such stories from him.